Hi friends, welcome back to my channel Nakshatra creations and vlogs. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకైతే వచ్చాను, లాంగ్ వీడియో. సో ఏంటంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు, పండగలు, ఫంక్షన్స్ ఆ సీజన్ కాబట్టి ఇప్పుడు ఇదైతే మీకు చాలా బెస్ట్గా ఉంటుంది అనిపించింది. ఏంటంటే మీకు ఇంట్లో పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా ఈ స్నాక్స్ కానీ లడ్డూలు, చలిమిడి ఇవన్నీ ఇప్పుడు అందరూ బయట ఆర్డర్ చేసుకుంటున్నారు. ఇంట్లో చేసుకునే అంత లేక అందరూ బయట ఆర్డర్ చేసుకుంటున్నారు. వీళ్ళైతే మా బావగారు వాళ్ళే చాలా అంటే చాలా బాగా చేస్తారు. అది మీకు లైవ్లో చూపిద్దామని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇప్పుడైతే చలిమిడి మేకింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్వచ్ఛమైన నెయ్యితో చేస్తారు అండ్ హైజీనిక్గా చేస్తారు. ఐటమ్ మీరు ఏది ఆర్డర్ ఇచ్చినా బల్క్ మీద చేస్తారు. మీరు ఎక్కడికంటే అక్కడ కొరియర్ కూడా చేస్తారు. ఒక్కసారి వాళ్ళ కాంటాక్ట్ నేను లాస్ట్లో వాళ్ళ విజిటింగ్ కార్డ్ అనేది నేను యాడ్ చేస్తాను. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే చేయి, మీరు గనక ఏదైనా మీ ఇంట్లో ఫంక్షన్ కానీ లేకపోతే మ్యారేజ్ కానీ అయితే లడ్డూలు, చలిమిడి, వేరే ఏదైనా పచ్చళ్ళు కూడా చేస్తారు ఫ్రెండ్స్. పచ్చళ్ళు కూడా మీకు పెట్టి ఇస్తారు అండ్ అన్నీ కూడా చాలా హైజీనిక్గా చేస్తారు. మీరు గనక మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేపించుకోవాలి అనుకుంటే మీరు ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మొత్తం మీకు ఏ టు జెడ్ డీటెయిల్స్ చేస్ చెప్పేస్తారు. సో మీ అందరికీ యూజ్ అవుతుందని నేను ఈ లాంగ్ వీడియో పెడుతున్నాను. అండ్ చూడండి, వాళ్ళు చేసే విధానం కూడా చూడండి ఫ్రెండ్స్. నేను జస్ట్ వీడియో పెట్టమన్నాను అంతే, వాళ్ళు పెడుతున్నారు. అంటే వాళ్ళు తయారు చేసే విధానం అంతా మీకు చూపిద్దాము లైవ్లో అని నేను జస్ట్ వీడియోస్ పెట్టమన్నాను. అండ్ ముందు వేశారు కదా ఫ్రెండ్స్, అది మొత్తం అందులో నెయ్యి అండ్ జీడిపప్పు, తర్వాత వెండి కొబ్బరి, యాలకుల పొడి వేశారు ఫ్రెండ్స్. మీరే చూస్తూ చూడండి ఎలా చేస్తున్నారో. అండ్ అది వాళ్ళు తయారు చేసే విధానం. ఇంకా లడ్డూలు మేకింగ్ చేసే వీడియో కూడా ఉంది, అది షార్ట్స్లో పెడతాను. ఇంకా ఏదైనా ఫ్రెండ్స్ మీకు ఒకవేళ ఏదైనా ఫంక్షన్ అయితే క్యాటరింగ్ కూడా వాళ్ళు చేస్తారు. ఫుడ్ కూడా మీరు ఆర్డర్ పెడితే మీ ఆర్డర్ మీద వాళ్ళు పంపిస్తారు.
సో మీకు గనక నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుందంటే షేర్ చేయండి. వీళ్ళ ఏరియా వచ్చేసి గుంటూరు, గుంటూరు దగ్గర అమరావతి. సో వీళ్ళు ఎక్కడికైనా మీకు కొరియర్ చేస్తారు, ఎక్కడికన్నా వీళ్ళు పంపిస్తారు. మీరు ఒక్కసారి వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా పచ్చళ్ళు, కారాలు, పొడులు అన్నీ చాలా బాగా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అదంతా మొత్తం నెయ్యి అండ్ ఇంకా బాగా కాజు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము లైవ్లో మేము కూడా టేస్ట్ చేసి ఉన్నాము కాబట్టి వాళ్ళు ఇంతకు ముందు అయితే ఆ యొక్క ఆ వాళ్ళ ఏరియా సైడ్ మాత్రమే వాళ్ళు కొరియర్ ఇచ్చేవారు, అంటే చేసేవారు, ఒప్పుకునేవారు ఆర్డర్స్. బట్ ఇప్పుడు ఎక్కడికైనా పంపిస్తారు వాళ్ళు. వీళ్ళైతే ఈ మధ్యకాలంలో యుఎస్ఏ కూడా పచ్చట్లు అవి పంపిస్తున్నారు. సో మీకు గనక నచ్చినట్లయితే, మీకు గనక యూజ్ అవుతుంది అనుకుంటే ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. లాస్ట్లో వాళ్ళ విజిటింగ్ కార్డ్ అనేది నేను యాడ్ చేస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్. అంతే friends, please do like, share and subscribe to my channel. Bye friends. ఇంకా ఉంది వీడియో చూసేయండి. మీకు గనక మీరు గనక చేపించుకోవాలనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. Bye friends.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చలిమిడి అయితే కలిపేశారు కంప్లీట్గా.
చలిమిడి అయితే మేకింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, తయారు చేసేసారు. ఇప్పుడు ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో చూడండి, ప్యాక్ చేస్తున్నారు.
ఇప్పుడు ప్యాక్ చేస్తున్నారు వాళ్ళకి. అలాగా మీరు కావాలంటే వాళ్ళు అసలు చూసారా ఎంత బాగుందో అది.
సో ఈ విధంగా వాళ్ళు ప్యాక్ చేస్తారు. ప్యాక్ చేసి.
వాళ్ళు కలిపిన విధానం చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తారు. కలిపిన విధానం చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ప్యాక్ చేస్తారు. చలిమిడి అయితే మేకింగ్ అయిపోయింది. ఫైనల్గా అయితే చలిమిడి మేకింగ్ అండ్ ప్యాకింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వీడియో నేను లడ్డూల వీడియో పెడతాను, అది కూడా వాళ్ళు తయారు చేసే విధానం చూడండి. అండ్ వాళ్ళని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. దేంట్లోని కాంప్రమైజ్ అనేది అవ్వరు. అదర్ అది గీ కావచ్చు, కాజు అండ్ ఏదైనా సరే కాంప్రమైజ్ అయితే కారు క్వాలిటీలో.